హాయ్ ఫ్రెండ్స్, ఇది కృషి విజ్ఞాన కేంద్రం రామానాయుడు ఫామ్ది. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇలా స్టార్ట్ కావగానే ఇది వీళ్ళ ట్రైనింగ్ సెంటర్ అండి. అక్కడ చూసుకుంటే hostel, boys and girls hostel. ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి గెస్ట్ హౌస్ అండి. ఇది ఒక పాలీ హౌస్. ఇది టమాటా నారు అవి పెంచి అమ్ముతుంటారు ఈ బెడ్ వేసి. ఇదేమో వృద్ధ వృద్ధాశ్రమం. ఇది ఇది మొత్తం కేవీకి సంబంధించింది, రామానాయుడు ఫామ్ సంబంధించింది. ఇదంతా కల్టివేషన్ చేసి పెట్టారు ఎక్స్పెరిమెంట్ పర్పస్. ఇది కేవీకే ఎంట్రన్స్ అండి, రామానాయుడు ఫామ్ కృషి విజ్ఞాన కేంద్ర. ఇది మొత్తం కెమికల్ ఉందండి. ఇది ఇందులో మామిడి చెట్లు పెంచారండి. దాని కింద చిన్న తొట్టులాగా కనిపిస్తున్నాయండి. దాంట్లోనే వర్మి కంపోస్ట్ ప్లస్ నాటుకోళ్ళు పెంపడం అవన్నీ చేసుకోవచ్చు. అదొక కాన్సెప్ట్. ఇది ఇది ఒక కొత్తగా ఇన్నోవేటివ్ చేసారు దీన్ని. మామిడి తోట ప్యూర్ ఆర్గానిక్ అండి మొత్తం. దానికి చెరువు అది ఎరువు అందించినట్టు ఉంటుంది. ప్లస్ మొత్తం ఆర్గానిక్ వాళ్ళు వర్మి కంపోస్ట్ బయట అమ్మేస్తారండి, కేజీ పది రూపాయలు. ఇది వచ్చేసి ఈ కల్టివేటర్ దున్నడానికి ఉపయోగపడేటి, పుట్టి కొట్టడానికి. ఇది స్ప్రే, ఇది ట్రాక్టర్ది స్ప్రే. ప్లస్ ఇది డిస్క్ డిస్క్ అంటారు దీన్ని. ఇది ఒక మినీ ట్రాక్టరు, దీంతో ఇవన్నీ ఇస్తారండి. మినీ ట్రాక్టర్ ఇది. దీనికి ఒక చిన్న కల్టివేటర్ కూడా వేసిండు. చిన్న సన్నకారు రైతులకు ఒక ఎకరా రెండు ఎకరాల పొలం ఉన్న వాళ్ళకి అది సెట్ అవుతుందండి. ఇది పెద్ద కల్టివేటర్, సీడ్ డ్రిల్లరు. ఇది మొక్కజొన్న మొక్కజొన్న సీడ్ డ్రిల్లర్. ఇది మొక్కజొన్నలు కానీ కందులు కానీ చిన్న రూటావేటర్ ఇది. ఇది ఓల్డేజ్ హోమ్ అండి, కేవీకే వాళ్ళదే ఓల్డేజ్ హోమ్ ఉంటుంది.
ఇది పశుగ్రాసాలకు సంబంధించింది. ఇందులో ఆవులు పెంచుతారు, ఆవు మూత్రం సేకరించి ఇవన్నీ తయారు చేస్తారు. ఇది సూపర్ నేపియర్. ఇదైతే మొత్తం వాటర్ మొత్తం ఇందులో స్టోర్ చేస్తారండి. స్టోర్ చేసి ఒకవేళ వర్షాలు లేకపోయినా చాలా పెద్దగా ఉంటుంది. Thousands of litres, lakhs of litres water పడుతుంది. ఇది సూపర్ నేపియర్ గడ్డి పశుగ్రాసానికి. ఇది ప్యూర్ ఆర్గానిక్ మొత్తం. ఇది ఓల్డ్ ఏజ్ హోమ్. ఇది మొత్తం ఇక్కడ సైడ్ ఇది మొత్తం కల్టివేట్ చేసి పెట్టారు. ల్యాబ్ అవన్నీ ఆర్గానిక్ సంబంధించిన మొత్తం నానో ప్రోడక్ట్స్ అన్నమాట. ఎన్పికే కానీ, ఇది అలోవెరా అండి మొత్తం. ఇది ఇది కృషి విజ్ఞాన కేంద్రం. జీవామృతం తయారు చేసుకోవడం ఎలానో అది బోర్డు చూపిస్తుంది. ఆర్గానిక్ ఇన్పుట్ సెంటర్ ఇక్కడ అందులో మొత్తం తయారైన ఇందులో పెట్టి అమ్ముతారండి. ఇది కృషి విజ్ఞాన కేంద్రం సంబంధించింది, కేవీకి సంబంధించింది మొత్తం హాల్ అన్నమాట. Meeting hall plus exhibition purpose ఏదైనా పెడితే ఇక్కడ పెట్టేస్తారు బిల్డింగ్లో. ఇందులో ఇవన్నీ ప్రోడక్ట్ దొరుకుతాయండి. సబ్బులు, అలోవెరా సబ్బులు, ప్లస్ ఇంకా విత్తన పరిశోధన, పాత విత్తనాలు, ఇవన్నీ కృషి విజ్ఞానం ల్యాబ్లు తయారు చేసినాయండి. ఆర్గానిక్ సంబంధించిన సంబంధించినవి. పూర్తి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావాలంటే పెద్ద వీడియో చేసి పెడతాను.